అతను వస్తే new york సర్వనాశనమే, అతను గెలిస్తే మీ సిటీకి డాలర్ కూడా ఇవ్వను, మీ ఇష్టం అంటూ ట్రంప్ ఎంత విద్వేషపూరిత ప్రచారం చేసినా, విషం కక్కినా ఆ కమ్యూనిస్ట్ నెత్తిన పెట్టుకున్నారు new york ప్రజలు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీని మంచి మెజారిటీతో మేయర్గా ఎన్నుకున్నారు. మరోవైపు వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా విపక్షం నుండి తలపడ్డ గజాలా హష్మి ఎన్నిక ట్రంప్ కి మరో షాకింగ్ న్యూస్. ఫ్రీ బస్ తో పాటు అర డజన్ గ్యారంటీలు ఇచ్చిన మమ్దానీ ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటారా?
new york mayor మమ్దానీ, వర్కౌట్ అయిన ఫ్రీ బస్ హామీ. కీలక నగరంలో ట్రంప్ కి భారీ షాక్. new york mayor ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి భారత సంతతికి చెందిన ముప్పై నాలుగేళ్ల జోహ్రాన్ మమ్దానీ విజయం సాధించారు. మేయర్ ఎన్నికల్లో మమ్దానీకి నలభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓట్లు పోలయ్యాయి. ప్రత్యర్థి క్యూమోకు నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు పడ్డాయి. దాదాపు లక్ష ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచారు జోహ్రాన్ మమ్దానీ. భారత సంతతికి చెందిన తల్లిదండ్రులకు ఉగాండాలో జన్మించిన మమ్దానీ ఏడేళ్లుగా అమెరికాలో ఉంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో సహజ పౌరసత్వం పొందారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి new york చట్టసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. మేయర్ ఎన్నికల్లో దాదాపు రెండు మిలియన్ల మందికి పైగా ఓటేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత new york mayor ఎన్నికల్లో ఇంత భారీ ఓటింగ్ ఇదే మొదటిసారి. Popular film maker Mira Nair కుమారుడు కావడంతో మమ్దానీ గెలుపు భారత్లోనూ చర్చనీయాంశమైంది. ఎన్నికల ప్రచారంలో మమ్దానీపై ట్రంప్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మమ్దానీ గెలిస్తే new york ఆర్థికంగా, సామాజికంగా విధ్వంసానికి గురవుతుందని హెచ్చరించారు. వంద శాతం కమ్యూనిస్టు పిచ్చోడంటూ మమ్దానీపై దుమ్మెత్తిపోశారు. మమ్దానీ గెలిస్తే నిధులు నిలిపివేస్తామన్న ట్రంప్ హెచ్చరికలను new york ప్రజలు ఖాతరు చేయలేదు. new york నగర మేయర్ ఎన్నిక అమెరికా రాజకీయాల్లో కొత్త దిశను చూపించింది. ముఖ్యంగా మమ్దానీ ప్రచారంలో ప్రధాన హామీగా ఇచ్చిన ఉచిత సిటీ బస్సు ప్రయాణం ఆయన విజయంలో కీలక పాత్ర పోషించింది. కరోనా సమయంలో ప్రయోగాత్మకంగా నడిపిన ఉచిత బస్సు సర్వీస్ కి ప్రజల నుంచి మంచి స్పందన రావడాన్ని గమనించిన మమ్దానీ అదే ఆలోచనను విస్తరిస్తూ ఈ ప్రణాళికను రూపొందించారు. new york లో శ్రామిక తరగతి జీవన వ్యయాన్ని తగ్గించడానికి, ప్రయాణాలను మెరుగుపరచడానికి మమ్దానీ ప్రతిపాదించిన ఫ్రీ బస్సు స్కీమ్ కి ప్రజలు ఫిదా అయ్యారు. ఉచిత బస్సు సర్వీసులతో పాటు స్పీడ్ బస్సు లేన్లతో ప్రయాణ సమయాన్ని తగ్గిస్తామనే హామీ కూడా వర్కౌట్ అయింది. ఏడాదికి మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ సంపాదిస్తున్న వ్యక్తులతో పాటు కార్పొరేషన్లపై పన్నులు విధించడం ద్వారా ఈ పథకానికి నిధులు సమకూర్చుకుంటారని మమ్దానీ ఇచ్చిన హామీని new york ప్రజలు నమ్మారు. కర్ణాటక, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు ఇటీవలి కాలంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశాయి. అమెరికా రాజకీయాల్లోనూ ఈ హామీ బలంగా పనిచేసింది. జీవన వ్యయం, గృహవసతి, ప్రజా రవాణా వంటి సమస్యలపై మమ్దానీ ఇచ్చిన హామీలు new york ప్రజలకు బాగా కనెక్ట్ అయ్యాయి. అద్దెలను తగ్గిస్తామనే హామీ కూడా నగర ప్రజలను ఆకట్టుకుంది. నగర కార్పొరేషన్ ఆధ్వర్యంలో కిరాణా షాపులు ప్రారంభిస్తామన్న హామీతో ఆర్థిక అసమానతలు పెరుగుతున్న new york నగరంలో ప్రజలను తన వైపు తిప్పుకోగలిగారు మమ్దానీ.
అమెరికాలో ఆర్థిక అసమానతలు తీవ్రమవుతున్న సమయంలో సమానత్వ దృక్పథం మమ్దానికి నైతిక మద్దతు తెచ్చిపెట్టింది. విజయోత్సవ సభలో భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పేరుని ప్రస్తావించారు మమ్దాని. న్యూయార్క్ మేయర్గా ఆయన రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గత వందేళ్లలో న్యూయార్క్ మేయర్ పదవికి ఎన్నికైన పిన్న వయస్కుడు ఆయనే. మమ్దాని బయటి నుంచి వచ్చిన వ్యక్తి అని, ఎప్పటికీ తమవాడు కాలేడని జాతీయవాద రిపబ్లికన్లు చేసిన ప్రచారాన్ని ప్రజలు తిరస్కరించారు. విపక్షాలనే లేకుండా చేస్తానని విర్రవీగుతున్న ట్రంప్కి గట్టి షాక్ ఇచ్చారు డెమోక్రాట్లు. న్యూయార్క్ మేయర్ ఎన్నికతో పాటు వర్జీనియా రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నర్ పదవి కూడా డెమోక్రాట్లకే దక్కింది. లెఫ్టినెంట్ గవర్నర్గా ఎన్నికైన తొలి ముస్లిం మహిళగా రికార్డు సృష్టించారు హైదరాబాద్కి చెందిన గజాలా హష్మి.